యేసు ప్రభు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రతి గ్రామము, గ్రామంలో ఉన్న ప్రజలను ఓ నిశ్చయముగా ఆయన ప్రేమించే దేవుడై ఉన్నాడు. ఇదిగో ఆయన ఇద్దరిని ఆహ్వానిస్తున్నాడు. మన గ్రామమును కూడా ప్రేమించి, మన గ్రామమును కూడా ఇదిగో ఈ గ్రామంలో ఉన్నవారు ఎవరు కూడా నశించి నిత్య నరకంలోనికి వెళ్ళకుండానట్లుగా ఆయన ప్రేమిస్తూ ఈ సత్య సువార్తను మన గ్రామానికి ప్రకటించడానికి దేవుడే ఇదిగో ఈ రీతిగా ప్రకటిస్తూ ఉన్నాడు. దయచేసి గమనించాలి, మన హృదయంలో ఉన్నటువంటి బలహీనమైన ఆలోచన అంతటి నుంచి మీరు విడుదల పొందాలని మేము కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే పలాని వర్గాలకు మాత్రమే, పలాని ప్రజలకు మాత్రమే యేసు దేవుడు అన్నటువంటి ఈ బలహీనమైన ఆలోచన నుంచి విడుదల కలగాలనే దేవుడు ఆశిస్తున్నాడు. యేసు ప్రభు ఎవరు అంటే నిజమైనటువంటి దేవుడు. ఆయన అందరినీ అందరికీ దేవుడై ఉన్నాడు. నిన్ను నన్ను మనందరినీ కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నట్లుగానే ఈ గ్రామంలో ఉన్న వారందరినీ కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన వద్దకు నువ్వు వచ్చినట్లయితే ఆయన మన పాపముల నుంచి ఇదిగో మనం విమోచించి విడుదల కలుగ చేసి నీకు కూడా నిత్య జీవాన్ని ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. దేవుడి గ్రామంలో ఆశీర్వదించు.